మత్స్యశాఖను గత ప్రభుత్వంలో ఏటీఎం లాగా వాడుకున్నారని మంత్రి వాకిటి శ్రీహరి ముదిరాజ్ అన్నారు. చేప పిల్లల పంపిణీలో లెక్క పెట్టలేరని తక్కువ చేప పిల్లలు వేసేవారు. గతంలో ఈ శాఖలో జరిగిన అవినీతి వల్ల మత్స్యకారులు ఇబ్బందులు పడ్డారు. మొదటిసారి ముదిరాజ్ బిడ్డకు ముఖ్యమంత్రిగా మత్స్యశాఖ మంత్రిని చేశారని అన్నారు. గతంలో ఉన్నటువంటి అవినీతి మచ్చ తొలగించడానికి ఇప్పటికే అధికారులతో సమావేశాలు నిర్వహించామన్నారు. మత్స్యశాఖను అందరం తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో 87 కోట్ల చేప పిల్లలు వేసుకునే విధంగా చెరువులు, ప్రాజెక్టులు, కుంటలు ఉన్నాయి. కరీంనగర్లోని చేపల ఉత్పత్తి మంచిగా ఉందన్నారు.
వాటన్నిటిని పర్యవేక్షించినట్టయితే తెలంగాణ మత్స్య సంపదల నెంబర్ 1 ఉంటుంది. అందులో మా జిల్లా తప్పకుండా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. మీరు మహబూబ్నగర్ అయినా కూడా కరీంనగర్లో ప్రొడక్షన్, క్వాంటిటీ, ఉత్పత్తి, దీనికి సంబంధించిన నిల్వ, ఇక్కడ ఉండబడేటువంటి అనేక రకాలుగా ఈ కరీంనగర్కి సంబంధించి ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ మత్స్య సహకార సంఘాలకు అన్ని రకాల సహకారం ఇవ్వడము, ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం ఇవ్వడము, చేప పిల్లల పంపిణీ కానీ, మార్కెటింగ్కు సంబంధించినటువంటి ఫిష్ మార్కెట్స్ కానీ, ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, ఇటువంటి అన్ని ఏర్పాటు చేయడానికి మేము ఈ జిల్లా ప్రజాప్రతినిధులంగా ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నాం, శాసనసభ్యులు ఉన్నారు. అందరం కూడా తప్పకుండా మీకు అండగా ఉండి జిల్లాలో పశు సంపదకు సంబంధించినటువంటి ఈ మత్స్య సంపదకు సంబంధించి పెంపడానికి తప్పకుండా మేము మీతో కలిసి ఉంటామనే మాట ఈ సందర్భంగా చేస్తూ, పశు సంపద కూడా చాలా పెద్ద కేంద్రం ఇది. అనేక డైరీ ఫారాలు, అనేక మిల్క్ ప్రొడక్షన్స్ ఉన్నాయి. వాటిని మరొకసారి ప్రత్యేకించి మీరు రివ్యూ చేస్తారు. కొంత మా దగ్గర ఇప్పుడే డైరీకి సంబంధించిన 9 కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్టు, 4 కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్టు శాంక్షన్ అయి ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇష్యూస్లలో కూడా వాటిని మళ్ళీ వచ్చినప్పుడు మీరు ఫౌండేషన్ వేస్తారు. ఇప్పుడు ఈ యొక్క మత్స్య సంపదకు సంబంధించిన విషయం లోపల మీ పూర్తి సహకారాలు, మీ యొక్క డిపార్ట్మెంట్ పరంగా అన్ని రకాలుగా ఇక్కడ ఈ యొక్క కార్మిక వర్గానికి, ఈ యొక్క ముదిరాజు గంగపుత్ర వర్గానికి అన్ని రకాల సహకారం ఉండాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మరి కులం తరఫున ఒకరు ప్రతినిధులు ఎవరైనా మాట్లాడతారంటే మళ్ళీ నేనే అనుకుంటా ఒక 2-3 ముచ్చట్లు.